Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి. కులు జిల్లాలో Cloud Brust సంభవించింది. ఆకస్మిక వరదలతో తీవ్ర నష్టం వాటిల్లిన పరిస్థితుంది. అక్కడ పార్వతీ నది ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. కొండ ప్రాంతాల్లో నుంచి భారీగా కొట్టుకొస్తుంది రాళ్ళు, మట్టి. విజువల్స్లో మనం చూస్తున్నాం. కూలిపోతున్న ఇళ్ళు, భవనాలకు సంబంధించిన దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. కొట్టుకుపోతున్నాయి ఎక్కడికక్కడ వాహనాలు. హిందుస్థాన్ టిబెట్ రోడ్డుపై కొండ చర్యలు విరిగిపట్టడంతో అక్కడ పెద్ద ఎత్తున నష్టం సంభవించింది. ఇరవై మంది గల్లంతయ్యారు. ప్రస్తుతానికి ఇద్దరు చనిపోయినట్టుగా అధికారికంగా అక్కడ ప్రభుత్వం ప్రకటించింది. భయం భయంగా జనం గడుపుతున్నారు. అక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. భారీ వర్షాలు హిమాచల్ ప్రదేశ్ని ఏ విధంగా అతలాకుతలం చేస్తున్నాయో విజువల్స్లో మీరు చూస్తున్నారు. ఆకస్మిక వరదలు సంభవించే కులు జిల్లాలో ఒక Cloud Brust సంభవించింది. విపరీతంగా అక్కడ వర్షాలు పడుతున్నాయి. అది కొండ ప్రాంతం కావడంతో అక్కడి నుంచి ఎగువ నుంచి దిగువకు విపరీతంగా ఆ వరద ఫ్లో అవుతుంది. దిగువనున్న ప్రాంతాలు పూర్తిగా జల దిగ్బంధం అవుతున్నట్టు పరిస్థితుంది. అక్కడ పార్వతీ నది ఏ విధంగా ఉప్పొంగి ప్రవహిస్తుందో స్క్రీన్లో దృశ్యాలు చూస్తుంటే మనకు అర్థమవుతుంది. నదులు, వాగులు ఉప్పొంగి కులు జిల్లా మొత్తం కూడా భారీ వరదలు సంభవిస్తున్నాయి. కొండపై నుంచి రాళ్ళు, మట్టి కొట్టుకొచ్చి కిందనటువంటి ఇళ్ళు, భవనాలను కూడా కూల్చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పార్వతీ నది ప్రమాదకర స్థాయిలో ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో పలు ప్రాంతాలు పూర్తిగా జలమవుతున్నాయి. స్క్రీన్లో మీరు ఒక విజువల్ చూస్తున్నారు. బొలేరో వాహనం ఆ వరద ఉధృతికి ఏ విధంగా కొట్టుకుపోతుందో మనం చూస్తున్నాం. ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద, ఎగువ నుంచి విపరీతంగా ఆ వరద ఫ్లోకి ఒక వెహికల్ ఏ విధంగా కొట్టుకుని పోతుందో, తునాతునకలవుతుందో విజువల్స్ చూస్తుంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే పార్వతీ నది ఎంత ఉధృతంగా, ఎంత ప్రమాదకరంగా ప్రవహిస్తుందో చాలా స్పష్టంగా ఆ విజువల్స్ను బట్టి మనకు అర్థమవుతుంది. హిమాచల్ ప్రదేశ్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, ఒక Cloud Brust పూర్తిగా మేఘాలకు పూర్తిగా ఒక చిల్లు పడ్డట్టుగా పెద్ద ఎత్తున వర్షం పడుతుంది. దానికి తోడు అది కొండ ప్రాంతం కావడంతో ఎగువన కురిసినటువంటి, కొండపైన కురుస్తున్నటువంటి ఆ వర్షం కూడా వరద రూపంలో వేగంగా ముందుకు చొచ్చుకుంటూ బలంగా కిందకి ఏ విధంగా ప్రవహిస్తూ వస్తుందో మనం చూస్తున్నాం. అక్కడ కార్లన్నీ కూడా కొట్టుకుపోయే ప్రమాదం కనిపిస్తుంది. పెద్ద సంఖ్యలో కార్లన్నీ కూడా పార్క్ చేసి ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వరద ఉధృతికి కొట్టుకుపోయే పరిస్థితి కనిపిస్తుంది. చాలా వెహికల్స్ ఇప్పటికే కొట్టుకుపోయాయి. మరికొన్ని వెహికల్స్ ప్రమాదపు అంచున ఉన్నట్టుగా చాలా స్పష్టంగా విజువల్స్ని బట్టి మనకు అర్థమవుతుంది. అక్కడ పార్వతీ నది ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఆ వరద దాటికి కింద ఉన్నటువంటి ప్రాంతాలు కూడా, కింద నివసిస్తున్నటువంటి ఇళ్ళు కావచ్చు, భవనాల్లో ఉన్న వాళ్ళు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ప్రస్తుతం బిక్కు బిక్కుమంటూ పార్వతీ నదీ పరివాహక ప్రాంతాలను కూడా గడుపుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అక్కడ పడుతున్నటువంటి వర్షం ఇక్కడ ఈ విజువల్స్లో మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు.
ఎగువ నుంచి ఏ విధంగా చెట్ల కొమ్మలు కావచ్చు, రాళ్ళు కావచ్చు, మట్టి కావచ్చు, అవన్నీ కూడా పెద్ద స్థాయిలో ఏ విధంగా కొట్టుకుని వస్తున్నాయో, ఆ వరద మొత్తం కూడా ఎంత బలంగా వేగంగా పుంజుకొని ముందుకు వస్తుందో, చొచ్చుకొని వస్తుందో చాలా స్పష్టంగా విజువల్స్ని బట్టి మనకు అర్థమవుతుంది. హిమాచల్ ప్రదేశ్లో భయానక దృశ్యాలు ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. పెద్ద సంఖ్యలో అక్కడ వరద ఫ్లోటింగ్ అనేది కనిపిస్తుంది. ఆ వరద ఉధృతికి స్థానికంగా ఉన్నటువంటి ప్రజానీకం హడలెత్తిపోతూ ఉన్నారు. అక్కడ అధికారులు పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం కొండ దిగువనటువంటి నివాస సముదాయాలకు సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. అక్కడ పూర్తిగా ఆ కొండకి దిగువనటువంటి భవనాలు, ఇళ్ళు కూడా వరద గుప్పిట్లో చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ వరద ఫ్లో ఇంకా పెరిగితే గనక కోసుకుపోతుంది. ఆ ఇంటికి సంబంధించినటువంటి కింద బేస్మెంట్ ఏదైతే ఉందో అది పూర్తిగా కోసుకుని ఆ వరద ప్రవహిస్తే గనక ఆ ఇళ్ళన్నీ కూడా వరదలో కిందకి ఇట్లా జారిపోయే అవకాశం ఉంది. ఆ ఇళ్ళన్నీ కూడా వరదకి కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. ఇక్కడ విజువల్స్లో మీరు చూస్తున్నారు, ఆ బ్రిడ్జి ముందు భాగం ఆ బ్రిడ్జి ముందు భాగం ఒక కారు కొట్టుకొచ్చి అక్కడ ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఆ స్టార్టింగ్ పాయింట్ దగ్గర వరదతో కొట్టుకుని ఒక వెహికల్ ఏ విధంగా అంచున వేలాడుతుందో చాలా స్పష్టంగా ఇక్కడ దృశ్యం మనకు అర్థమవుతుంది. పూర్తిగా బ్రిడ్జ్ ఇంకా కొట్టుకుపోయే ప్రమాదం అయితే ఉంది. ఎందుకంటే అధికారులు చెప్తా ఉన్నారు, హెచ్చరిక జారీ చేస్తున్నారు, ఎగువ నుంచి ఇంకా భారీగా వరద వస్తుంది, ఎగువ నుంచి ఇంకా పెద్ద స్థాయిలో వాటర్ కొట్టుకుని వస్తుంది, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజానీకం అప్రమత్తంగా ఉండండి, మీరు అధికారులకు సమాచారం అందించండి, మిమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తారు అని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక సూచన చేస్తా ఉన్నారు. అధికార యంత్రాంగం చుట్టుపక్కల ఉన్నటువంటి నివాస సముదాయాలు, భవనాల్లో నివసిస్తున్న వాళ్ళు ఇప్పటికే అక్కడ ఖాళీ చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే పార్వతీ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. కీలక రహదారులు కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా అక్కడ లోహరి సైంజ్ నేషనల్ హైవే మూతపట్టడంతో వాహనాల రాకపోకలు కూడా పూర్తిగా ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. పూర్తిగా నిలిచిపోయిన వాహనాలు ఎక్కడికక్కడ. ఎందుకంటే బ్రిడ్జ్ ఒకవైపు నుంచి ఇంకో వైపుకి వెళ్ళటానికి ఉధృతంగా అక్కడ నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి కాబట్టి ఒకవేళ బ్రిడ్జ్ మీదకు వెళ్లే సాహసం చేస్తే వరద ఉధృతి పెరిగిందనుకోండి, బ్రిడ్జ్ కూలిపోయే ప్రమాదం ఉంది, వాహనాలు కూడా అందులో కొట్టుకుపోయే అవకాశం ఉంది. కాబట్టి అధికారులు కలవట్లు ఉన్న చోట, బ్రిడ్జ్లు ఉన్న చోట కొంత అప్రమత్తంగా ఉండండి, అక్కడ అధికారులకు సమాచారం ఇచ్చి మీరు వెళ్ళండి, మీరు వీలైనంత వరకు బయటకు రావద్దు, ప్రయాణాలు చేయవద్దంటూ హిమాచల్ ప్రదేశ్లో అక్కడ వరద ఉధృతి ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో అధికారులు అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడు ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో అని జనం భయంతో గడుపుతున్నారు. వరదలు, కొండ చర్యలు ఇంకా ప్రమాదకరంగా విరిగిపడే ప్రమాదం ఉందని స్థానిక అధికార యంత్రాంగం చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మీరు స్క్రీన్ మీద విజువల్స్ను చూస్తే అర్థమవుతుంది. అధికారులు ఎప్పటికప్పుడు అక్కడ మానిటరింగ్ చేస్తూ ఉన్నారు, వరదలకు సంబంధించినటువంటి సమాచారం ప్రజలకు అందజేస్తూ ఉన్నారు. విజువల్స్లో హిమాచల్ ప్రదేశ్లో ఈ రోజు ఉన్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. అక్కడ పార్వతి నది ఉప్పొంగి ప్రవహిస్తుంది. హిమాచల్ ప్రదేశ్ కొండ ప్రాంతం ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలకు భారీ ఎత్తున వరద ప్రవాహం పెరుగుతూ పోతోంది. పూర్తిగా వరద ఉధృతి అంతకంతకు గంట గంటకు పెరుగుతున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇప్పటికే అక్కడ నివాస స్థితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఆల్రెడీ తమ ఇళ్లను ఖాళీ చేసి పూర్తిగా వెళ్ళిపోయారు. ఏ విధంగా వరద పెరుగుతుందో మనం చూస్తున్నాం. అక్కడ కొండ మీద ఉన్నటువంటి రాళ్ళు రప్పలు కావచ్చు, మట్టి కావచ్చు, చెట్ల కొమ్మలు కావచ్చు, అది మొత్తం ఎంత వేగంగా కొట్టుకుని వస్తుందో విజువల్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఒక భయానకమైనటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఇక్కడ చూడొచ్చు. మనం నిన్ననే మాట్లాడుకున్నాం చైనా గురించి. చైనాలో ఒక భయం గొలిపే పరిస్థితులు కనిపిస్తున్నాయి. పెద్ద సంఖ్యలో వరద ఉధృతికి అక్కడ దులియా నది ప్రవహించడంతో చైనా ప్రజలు భయం గుప్పిట్లో అక్కడ ఆ ప్రాంతవాసులు కాలం గడుపుతున్నారు. ఇప్పటికే రెండు వేల మంది ఆచూకీ తెలియలేదని చెప్పి సమాచారం వస్తుంది. చైనాలో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, అక్కడ వరద ఉధృతి, అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను కూడా అందరూ గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో, మన దేశంలో పార్వతీ నది ఏ విధంగా పొంగి ప్రవహిస్తుంది, ముఖ్యంగా వర్షాకాలంలో కొండ మీద కురుస్తున్నటువంటి భారీ వర్షం మొత్తం కూడా ఒకవైపుకి ప్రవహిస్తూ ఉంటుంది. పార్వతీ నదులకు చొచ్చుకొని ఏ విధంగా వరద ఉధృతి పెరుగుతుందో మనం చూస్తున్నాం. అక్కడ పార్వతీ నదీ పరివాహక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున జనం భయపడుతున్నారు, సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఆ పార్వతీ నది మరింత ఉధృత రూపం దాలిస్తే, ఈ వరద ఉధృతి అనేది ఇంకా పెరుగుతూ పోతే కనుక జనం ఇక పూర్తిగా తమ నివాస ప్రాంతాలను కూడా వదిలేసి ఎన్ని రోజులు బయట గడపాలో కూడా తెలియని సిచ్యువేషన్ అయితే ఉంది. ఎందుకంటే అధికారులు సమాచారం ఇస్తున్నారు, పైనుంచి పెద్ద సంఖ్యలో వరద ఇంకా పెరిగే అవకాశం ఉంది, ఇంకా వరద ఫ్లోటింగ్ అనేది అంతకంతకు పెరుగుతుంది. దయచేసి ఆ పరివాహక ప్రాంతాల్లో ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు అందరూ కూడా అక్కడ ఖాళీ చేసేయండి, సురక్షిత ప్రాంతాలకు రండి, ప్రభుత్వం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసింది, వెంటనే అప్రమత్తం కండి అంటూ అక్కడ ప్రజలకు సూచన చేస్తున్న పరిస్థితి ఉంది. అక్కడ పార్వతి నది ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో, పైనుంచి కురుస్తున్నటువంటి ఆ వర్షం, ఆ వరద ఫ్లో ఏ విధంగా ఉందో అంత భయానక దృశ్యాలు, భయం గొలిపే దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. హిమాచల్ ప్రదేశ్ను పూర్తిగా ఈ వర్షాలు అనేవి అతలాకుతలం చేస్తున్నాయి. ఆకస్మిక వరదలు పూర్తిగా సంభవిస్తున్నాయి. ముఖ్యంగా కులు జిల్లాలో ఒక Cloud Brust తరహాలో తీవ్రంగా వరదలు సంభవిస్తున్నాయి. నదులు, వాగులు ఉప్పొంగి పూర్తిగా కులు జిల్లా అంతటా కూడా భారీగా వరద ప్రవహిస్తోంది. కొండ ప్రాంతం కాబట్టి కొండ నుంచి పూర్తిగా కిందకిట్లా వాటర్ చుచ్చుకుని వస్తుంది కాబట్టి ఆ పైన ఉన్నటువంటి రాళ్ళు కావచ్చు, మట్టి కావచ్చు, ఆ చెట్ల కొమ్మలు కావచ్చు, ఏ విధంగా ఎంత బలంగా ఎంత వేగంగా కొట్టుకుని వస్తున్నాయో, చాలా ప్రమాదకర పరిస్థితుల్లో పార్వతీ నది ప్రవహిస్తుందో చాలా స్పష్టంగా మనం చూడొచ్చు. అధికారులు కొన్ని బృందాలు కూడా ఏర్పాటు చేశారు, మానిటరింగ్ ఏర్పాటు చేశారు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఏర్పాటు చేశారు ఎవరైనా ప్రమాదంలో చిక్కుకుంటే. ఎందుకంటే ఆ కింద లోతట్టు ప్రాంతాల్లో ఒకసారి మనం చూస్తే ప్రమాదకర స్థాయిలో భవనాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ భవనాలలో ఇప్పటికే చాలామంది ఖాళీ చేశారు. ఇంకా ఎవరైనా ఉన్నారా, ఇంకా ప్రమాదంలో చిక్కుకొని ఉన్నారా? ఎందుకంటే పార్వతి నది గంట గంటకు ఉధృతిని పెంచుకుంటూ పోతుంది. సో కాబట్టి వీలైనంత వరకు ప్రాణ నష్టం జరగకుండా పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలని చెప్పి చూస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా అక్కడి నుంచి మనకి కొంత సమాచారం వస్తుంది. ఆర్ట్ లుహ్రీ సైంజ్ ఈ నేషనల్ హైవే మూతపట్టడంతో వాహనాల రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. భారీ వర్షాలకు అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలీదు. గత చరిత్ర ఒకసారి చూసుకుంటే వర్షాకాలంలో పెద్ద ఎత్తున కొండ ప్రాంతాల్లో సంభవించే వరదల వల్ల చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. కొండ చర్యలు ఒక్కసారిగా విరిగిపడి కింద నివసిస్తున్న వాళ్ళు చాలామంది ఆ మట్టి పెళ్లల కిందే శిథిలమైపోయినటువంటి పరిస్థితి కూడా చాలా ఉంది. కాబట్టి హిమాచల్ ప్రదేశ్ అంటే ఒక కొండ ప్రాంతాల్లో వర్షాలు విపరీతంగా పడుతున్నప్పుడు, Cloud Brust తరహాలో పెద్ద మొత్తంలో వర్షం కురిసేటప్పుడు అది వరద రూపాన్ని సంతరించుకుని పూర్తిగా ఒక ప్రమాదకర స్థాయిలో ప్రవహించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేస్తున్నారు. మీరు విజువల్స్లో చూస్తూ ఉన్నారు హిమాచల్ ప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని. అధికారులు ఒక హై అలర్ట్ అక్కడ ప్రకటించారు, జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. విజువల్స్లో వాహనాలు కొట్టుకుపోతున్నటువంటి దృశ్యం కూడా మీరు చూస్తున్నారు. అంటే ప్రాథమిక స్థాయిలోనే పరిస్థితి ఇంత భయంకరంగా ఉంటే, వర్షాకాలం ప్రారంభమైనటువంటి కొద్ది కొద్ది రోజులకే ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే, ఇంత ప్రమాదకరమైన పరిస్థితి ఉంటే, ఇక వర్షాలు రెగ్యులర్గా పడుతున్నప్పుడు, వర్షాలు కుంభవృష్టి కురుస్తున్నప్పుడు నదులన్నీ కూడా ఉప్పొంగి ప్రవహించి పూర్తిగా జలదిగ్బంధంలో అక్కడ లోతట్టు ప్రాంతాలు చిక్కుకుపోయే పరిస్థితి ఉంది. అక్కడ స్థానిక ప్రజానీకం ప్రస్తుతం భయకంపితమైనటువంటి పరిస్థితుల్లో కాలం గడుపుతున్నారు. అధికారులు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నప్పుడు కూడా వాహనదారులు మరింత జాగ్రత్తగా ఉండాలి. బ్రిడ్జిలు దాటేటప్పుడు, కలవట్లు దాటేటప్పుడు మరింత ప్రమాదకరంగా వరద ఉంది కాబట్టి, ఇంకా అంతకంతకు పెరుగుతూ పోతుంది కాబట్టి అక్కడ చిక్కుకునే అవకాశం ఉంది, ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. సో ఆ ప్రాంతాల్లో పర్యటన చేసేవాళ్ళు మీరు బయటికి రాకపోవటమే మంచిది అంటూ అధికారులు చెప్తున్నారంటే అక్కడ నదులు ఏ స్థాయిలో ప్రవహిస్తున్నాయో, ఎంత భయానకంగా అక్కడ వరద ఉధృతుందనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మనం విజువల్స్లో చూస్తున్నాం, కార్లు కార్లే కొట్టుకుపోతా ఉన్నాయి. దాంతోపాటు ప్రమాదకరంగా అక్కడ భవనాలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. ఇప్పటికే చాలామందిని ఖాళీ చేపించారు. ఇంకా ఎవరైనా ఉన్నారేమో అని చెప్పి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడ వెతుకుతున్నాయి. ఎవరైనా ప్రమాదకర పరిస్థితులు ఉంటే వెంటనే వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక్కడ చూడండి స్క్రీన్లో ఒకసారి పైనుంచి ఎగువ నుంచి కురుస్తున్నటువంటి ఆ వర్షాలన్నీ కూడా వరద రూపంలో ఎంత వేగంగా అక్కడ ఉన్న వేస్టేజ్ మొత్తం కూడా కింద ఉన్నటువంటి రాళ్ళు, రప్పలు, చెట్ల కొమ్మలు, ఆకులు అన్నీ కూడా చాలా బలంగా ముందుకు కొట్టుకొస్తుంది, చొచ్చుకొస్తున్నాయి. ఇంకా లోతట్టు ప్రాంతాలకు దిగువకు భారీగా వరద ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.